Hello guys, welcome back to my channel. నేను శ్రీ సత్య. సో ఆ ట్రావెల్ వీడియోస్లో ఫిఫ్త్ వ్లాగ్ అనమాట. సో ఇది వచ్చి అరుణాచలం రీచ్ అయిపోయామన్నమాట. మార్నింగ్ 2 o'clock అయింది అరుణాచలం వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ ఇంకా అక్కడే ఒక 1 అవర్ పడుకొని 3 o'clock నుంచి స్టార్ట్ అవుతే ఆ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి 4:30 అయింది. అండ్ టెంపుల్ గిరి ప్రదక్షిణ అయితే మేము చేయలేదు, ఎందుకంటే ఇంకా టైం లేదు, అసలు మేము అనుకోలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాం, గిరి ప్రదక్షిణ చేస్తే టైం సరిపోదు అని చెప్పేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి మేము అప్పటికి వచ్చేసరికి లైన్ ఉంది, క్యూ లైన్ బయట వరకు కూడా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లైన్లో నుంచి కొంచెం ఫ్రంట్గా అయితే వచ్చామన్నమాట. అంటే ఇక్కడ లోపలికి ఫోన్ అలౌడ్ ఉంది, కానీ ఫోన్ తీస్తే మాత్రం తీసేసుకుంటారు. మెయిన్ గర్భగుడి దాకా కూడా ఫోన్ అలౌడే, బట్ గర్భగుడి దగ్గర ఫోన్ మాత్రం ఫుల్ సెక్యూరిటీ ఉందన్నమాట. చూస్తే కంపల్సరీ తీసేసుకుంటారంట. ఇంక అందుకని చెప్పేసి లోపల అయితే క్యాప్చర్ చేయలేదు వీడియో నేను. అండ్ మా అదృష్టం ఏంటంటే ఇంకా ఆ రోజు సోమవారం అవడంతో అలంకరణ ఏం చేయలేదు. సో అభిషేకం చేస్తూనే ఉంటున్నారు ఒక హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి. సో మేము వెళ్ళేసరికి 6 అయ్యింది, లోపల దర్శనంకి వెళ్ళేసరికి 6 అట్లా అయిపోయింది. ఇంకా అప్పుడు అభిషేకం చేస్తున్నారు, కొంతసేపు ఆపారు మమ్మల్ని అభిషేకం చేస్తున్నామని చెప్పేసి. ఇంకా కరెక్ట్గా మేము దేవుడి ముందున్నాము, ఆపేశారనమాట ఫ్రంట్ వాళ్ళందరినీ పంపేసి. సో అభిషేకం కూడా చూసి అదృష్టం కల్పించాడు మాకు శివయ్య. సో thanks చాలా చెప్పాలి అసలు దేవుడికి, ఎందుకంటే ఎంత సఫర్ అయ్యామో మేము లైన్లో 3 అవర్స్ నుంచి ఉన్నాము. లైన్ దేవుడి దగ్గరికి వచ్చేసరికి 3 అవర్స్ కంపల్సరీ పట్టింది అక్కడ నుంచి లైన్ క్యూ లైన్స్లో నుండి. అండ్ ఇక్కడ దర్శనం అవగానే బయటకు వచ్చి ప్రసాదం అయితే ఇక్కడ ప్యాకెట్స్లో ఇవ్వరనమాట. సో పులిహోర అయితే కప్స్లో పెట్టేస్తున్నారు. కప్ వస్తే 10 రూపీస్ అనమాట. మేము ఇంకొకళ్ళం 2 2 తీసేసుకుని ఎంజాయ్ చేసామన్నమాట. యాక్చువల్లీ ఒకటి తీసుకున్నాం, పులిహోర టేస్ట్ చాలా బాగుందని మళ్ళీ తెప్పించుకున్నాం అనమాట. సో ఈ టేస్ట్ నా చిన్నప్పుడు చిన్న తిరుపతిలో ఉండేది, ఇప్పుడు చిన్న తిరుపతిలో టేస్ట్ కూడా పులిహోర టేస్ట్ మారిపోయింది. సో మళ్ళీ ఆ టేస్ట్ ఇక్కడ తిన్నాను నేను. సో ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా షాపింగ్స్ ఉన్నాయి ఇక్కడ మొత్తం ఫుల్ రోడ్ నిండా. సో పెద్ద తిరుపతిలో ఎలాగో కుదరలేదు కదా అని చెప్పేసి ఇక్కడ కొన్ని కొన్ని తీసుకోవాల్సిన పిల్లలకి బొమ్మలు అండ్ మాకు గాజులు ఇవన్నీ కూడా కొనుక్కున్నాం అన్నమాట. మళ్ళీ అంటే పెద్ద తిరుపతిలో మిస్ అయ్యాం కదా, మళ్ళీ ఇంక ఇక్కడ మిస్ అయితే ఇంకెక్కడ కొనుక్కోవడానికి అవ్వదని చెప్పేసి చాలా మట్టుకు అయితే ఇక్కడే తీసేసుకున్నాం మొత్తం అన్నీ. అండ్ ఇది అవ్వగానే ఇంకా మేమైతే శ్రీకాళహస్తి బయలుదేరాము. యాక్చువల్లీ ఏ టైం అవుద్దో తెలియదు శ్రీకాళహస్తికి. అండ్ మేము ఏమంటున్నామంటే ఇంకా 9:30 కల్లా దర్శనం అయిపోయింది. షాపింగ్స్ ఇవన్నీ చేసుకున్నప్పటికి 11 అయిపోయింది. సో ఎక్కడన్నా లంచ్ చేసి ఒక 1 అవర్ కార్లోనే రెస్ట్ తీసుకోమన్నాం రాముని. సో ఇంకా ఎందుకంటే ఇప్పుడు వెళ్ళినా నైట్కి దర్శనం అవ్వదు, ఎర్లీ మార్నింగ్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా రెస్ట్ తీసుకోమన్నాము. అండ్ ఇది వచ్చేసి ఆ కొండ గిరి ప్రదక్షిణ చేస్తారు కదా, సో అదనమాట. సో బయట నుంచి రోడ్ దగ్గర కూడా కనిపిస్తుంది అని చెప్పేసి క్యాప్చర్ చేశాను అనమాట. సో ఇంకా ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఒక రెస్టారెంట్లో, ఇది తమిళనాడు సైడే, సో తమిళనాడు బార్డర్కి వస్తుంది అంటే ఈ ఏరియా. సో ఇక్కడైతే లంచ్ చేసేసి మేము ఆల్రెడీ 4 డేస్ నుంచి బట్టలు వాష్ చేయకుండా మామూలుగా తడుస్తాయి కదా కొంచెం, ఇంకా అవన్నీ ఎండ ఇక్కడ బాగుంది, ప్లేస్ కూడా బాగుంది కారు పెట్టుకోవడానికి అని చెప్పేసి బట్టలన్నీ ఎండేసేలోపు రాము అయితే ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నాడు అనమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయి నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్ళామనేది వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది.